ఓం శ్రీమాత్రే నమః. అతి శక్తివంతమైన శ్రీ గాయత్రీ మహామంత్రంలోని బీజాక్షరాల మహిమ అపారం, అనన్యం, సర్వసిద్ధిప్రదం. ఒకటి త అజ్ఞానాన్ని పోగొట్టునది. రెండు స తాకు సావొత్తు ఉపపాతకములను నివారించునది. మూడు వి మహాపాతకములను నివారించునది. నాలుగు తు దుష్టగ్రహ దోషాలను నివారించునది. ఐదు ర్వ భ్రూణహత్యా దోషాలను నివృత్తి చేయునది. ఆరు రే తెలియక చేసిన పాపాలను పోగొట్టునది. ఏడు అని అనా ఉంటుందిగా, దానికి నీ తినకూడని వాటిని తిన్న దోషాన్ని పరిహరించునది. ఎనిమిది యం బ్రహ్మహత్యా పాతకాన్ని నశింపజేయునది. తొమ్మిది భ పురుషహత్యా పాతకాన్ని పోగొట్టునది. పది గో రోకు గావత్తు గోహత్యా పాతకాన్ని దోషాన్ని నివృత్తి చేయునది. పదకొండు ధే స్త్రీ హత్యా పాతకాన్ని పోగొట్టునది. పన్నెండు వ గురుహత్యా పాపాన్ని నివారించేటువంటిది. పదమూడు స్య మానసిక దోషాలను నివారించేటువంటిది. పద్నాలుగు ధి మాతృ పితృ వధాపాతకాన్ని పరిహరించేటువంటిది. పదహారు మా పూర్వ జన్మార్జిత పాపాల నుండి రక్షించేటువంటిది. పదహారు హి అనేక పాప సమూహాలను నశింపజేసేటువంటిది. పదిహేడు ది ప్రాణివధ చేసిన పాపం నుండి కాపాడేటువంటిది. పద్దెనిమిది యోహో సర్వపాపాలను నివృత్తి చేసేటువంటిది. పంతొమ్మిది యో ఇది కూడా సర్వపాపాలను నివృత్తి చేయును. ఇరవై నహ ఈశ్వర ప్రాప్తినిచ్చేటువంటిది. ఇరవై ఒకటి ప్ర విష్ణులోక ప్రాప్తి. ఇరవై రెండు చో రుద్రలోక ప్రాప్తి. ఇరవై మూడు ధ బ్రహ్మలోక ప్రాప్తి. ఇరవై నాలుగు యాత్ పరబ్రహ్మైక సిద్ధిని ప్ర ప్రసాదించేటువంటి స్థితి. గాయత్రి కవచంలో ఉన్నటువంటి రూపాలు తానే అయిన దేవి ఇలా వర్ణించబడింది. గాయత్రి తూర్పు దిక్కుకు, అలాగే సావిత్రి దక్షిణ దిక్కుకు, సంధ్యాదేవి పడమర దిక్కును, సరస్వతి ఉత్తర దిక్కును, పార్వతి ఆగ్నేయాన్ని, జలశాయని నైరుతిని, పావమాన విలాసిని వాయువ్య దిక్కును, రుద్రాని ఈశాన్య దిక్కును రక్షించుగాక. తోత్ పాదాలను, సవితూహు జంగాలను, వరేణ్యం కటిని, భర్గహ నాభిని, దేవస్య హృదయాన్ని, ధీమహి చెక్కిళ్లను, దియహ నేత్రాలను, యహ లలాటంను, నహ శిరస్సును, ప్రచోదయాత్ శిఖాభాగాన్ని రక్షించుగాక. ఇంకా వివరంగా చెప్పాలంటే మన శరీరంలోని ప్రతి భాగం శ్రీ గాయత్రి మాత రక్షణ కవచంలో భద్రంగా ఉంటాయి.
తత్ శిరస్సు, స సాకారం ఫాలం, వి నేత్రాలు, తు కపోలాలు, వ నాసపుటాలు, రే ముఖం, అనా అనాకు నీ అన్నమాట, నీ అణి పై పెదవి, యం కింది పెదవి, భ మధ్య భాగం, ర్గో చుబుకం, ధే కంఠం, వా భుజాలు, స్యా కుడి చేయి, ది ఎడమ చేయి, మా హృదయం, హి ఉదరం, ది నాభి, యో కటి, యో మర్మ ప్రదేశం, నహ తొడలు, ప్ర జానువులు, చో జంగం, ద గుల్ఫం, యా పాదాలు, త సర్వాంగాలు. ఈ విధంగా మన దేహంలోని సర్వ అంగాలను పరిరక్షించమని ఆ తల్లిని గాయత్రి మాతను వేడుకుందాం. శ్రీమాత్రే నమః. కింద డిస్క్రిప్షన్లో పూర్తిగా ఇప్పటి వరకు వర్ణించినటువంటి గాయత్రి మంత్రాన్ని కింద ఇస్తూ అర్ధ వివరణ వ్రాతపూర్వకంగా ఇవ్వడం జరుగుతుంది. చదివి తరించండి. శ్రీమాత్రే నమః. అందరిపై అమ్మ అనుగ్రహం ఉండుగాక. లలితాయై నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.